చూద్దాం. రేవంత్ పాలనలో తెలంగాణ రైజింగ్ కాదు ఫాలింగ్ అని ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు మాజీ మంత్రి హరీష్ రావు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రాష్ట్ర ఆర్థిక వృద్ధి గణనీయంగా పడిపోతుండటంపై ఆందోళన వ్యక్తం చేశారు. ఇటీవల విడుదలైన సిఏజీ మంత్లీకి ఇండికేటర్ల ప్రకారం రాష్ట్ర సొంత పన్నుల ఆదాయం తొంభై ఒకటి పాయింట్ ఎనిమిది ఒకటి కోట్ల రూపాయల మేర తగ్గిందన్నారు. కోవిడ్ నైన్టీన్ మహమ్మారి సమయంలో తప్ప రాష్ట్రంలో ఇంతటి తగ్గుదల ఎప్పుడూ కనిపించలేదని చెప్పారు. cmrevanth reddy అనాలోచిత నిర్ణయాలు, అవగాహన లేని పాలన రాష్ట్ర వృద్ధి తగ్గుదలకు కారణమయ్యాయని ఆరోపణలు చేశారు. వికారాబాద్ జిల్లా తాండూరులో వర్షం బీభత్సం సృష్టించింది. పట్టణంలో ఒక్కసారిగా ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం వడగండ్ల వాన కురిసింది. దీంతో పలు ప్రాంతాల్లో కటౌట్లు చిరిగిపోగా ఇందిరమ్మ కాలనీలో స్తంభాలు, చెట్లు నేలకొరిగాయి. మరోవైపు కొండాపూరు గ్రామంలో ఈదురుగాలులకు ఇంటి పైకప్పు ఎగిరిపోయింది. దీంతో తాండూరు పట్టణ ప్రజలు భయాందోళనకు గురయ్యారు.
అది చేతులు అట్టుకోవా? చేతులు చేనుల కాడ ఉంటే బొగ్గే
हेलो भाई, वो गिर गया, वो खंबा भी गिरने का है, वो खंबा भी।
వికారాబాద్ జిల్లా తాండూరులో వర్ష బీభత్సం సృష్టించింది. పట్టణంలో ఒక్కసారిగా ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం వడగండ్ల వాన కురిసింది. దీంతో పలు ప్రాంతాల్లో కటౌట్లు చిరిగిపోగా ఇందిరమ్మ కాలనీలో స్తంభాలు, చెట్లు నేలకొరిగాయి. మరోవైపు కొండాపూరు గ్రామంలో ఈదురుగాలులకు ఇంటి పైకప్పు ఎగిరిపోయింది. దీంతో తాండూరు పట్టణ ప్రజలు భయాందోళనకు గురయ్యారు.
బొగ్గే.
రైట్, తాండూరులో వర్ష బీభత్సానికి సంబంధించి డీటెయిల్స్ మహేందర్ అందిస్తారు. మహేందర్.
ఆ తాండూరులో అంటే వికారాబాద్ జిల్లా తాండూరులో దాదాపు అరగంట పాటు కురిసిన వర్ష బీభత్సాన్ని సృష్టించవచ్చు. ఈ వానకు మొత్తం కూడా ఈ దంచుకొట్టిన ఈ వర్షానికి మొత్తంగా కూడా ఆ ప్రాంతం అంతా అతలాకుతలమైంది చెప్పొచ్చు. అంటే ఎన్నడూ లేని విధంగా ఒక అరగంట కొట్టిన వర్షానికి చాలా వరకు కూడా ఇటు దుకాణ సముదాయాల్లో ఈదురు గాలితో కూడిన వర్షాలు రావడంతో ఒకసారిగా ఈ కొన్ని దుకాణ సముదాయాల్లో పైకప్పులు లేచిపోవడం ఇలాంటివి చాలా వరకు సంబంధించిన పరిస్థితి కనిపించింది. ఇక కురిసిన అరగంట వానైనా నానా హంగామా వస్తుందని చెప్పొచ్చు. ఇటు వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో నేడు సాయంత్రం కురిసినట్టు ఈ వర్ష బీభత్సంకి దాదాపు ఆ షాపులతో పాటు ఇళ్ల మీద ఉన్నటువంటి ఈ పైకప్పులు కూడా లేచిపోయాయంటే దాదాపు అంత మేర కురుస్తుందని చెప్పొచ్చు. ఈ జోరు వాళ్ళు ఈదురుగాలు కూడా బలంగా వీచాయి. దాదాపు అరగంట పాటు నలుదిక్కుల మొత్తంగా ఈ వర్షం అయితే కురిసింది. వాన పట్టణంలో మరుగునీరు కాలువలతో పాటు మొత్తం కూడా అన్నలో ప్రాంతాలలో కూడా జలమే అని చెప్పొచ్చు. ఇక పట్టణంలో ఉన్నటువంటి తాండూరు పట్టణంలో ఉన్నటువంటి శాంతినగర్ ఈ మురుగునీరు గోదావరిగా ప్రవహించింది. మొత్తం ఈ నీరంతా ఇందులోకి కూడా మళ్ళేది. ఈ మార్గంలో వచ్చినటువంటి ఓ ఆటో మొరాయించదు. అదేవిధంగా తాండూరు పట్టణంలోని ఆర్టీసీ బస్ స్టాండ్ లో ఈ బోర్డు కూడా విరిగింది. దీంతో ప్రయాణికులు ఆందోళనకు అయితే గురయ్యారు. ఆ దాదాపు అంటే పట్టణంలోనే ఈ వేరే వర్షం పడుతుంది. ఇక గ్రామాల్లో తాండూరు పట్టణానికి అనుగుణంగా ఉన్నటువంటి గ్రామాల్లో కూడా ఇదే రీతిలో వర్షం కురవడంతో స్వల్పంగా పంటలు కూడా దెబ్బతిన్నాయని కూడా తెలుస్తుంది.
Right Mahender, thank you.
విజయవాడ జిల్లా కోర్టులో న్యాయవాదుల బాహాబాహికి దిగారు. ఈ క్రమంలో మహిళా జూనియర్ న్యాయవాది మణిపై పిట్ట శ్రీనివాస్, సౌందర్య అనే న్యాయవాదులు దాడికి దిగారు. మహిళా న్యాయవాది మణి చెంపపై న్యాయవాది శ్రీనివాస్ కొట్టడంతో వివాదం మరింత ముదిరింది. విజయవాడలోని కోర్టు ప్రాంగణంలో ఈ ఘటన వెలుగు చూడటంతో తోటి న్యాయవాదులు ఒక్కసారిగా అవాక్కయ్యారు. ఈ ఘటనతో బాధితురాలు మహిళా న్యాయవాది మణి రోడ్డుపై బైఠాయించి నిరసనకు దిగారు. సమాచారం అందుకున్న విజయవాడ సూర్యారావుపేట పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని బాధితురాలు న్యాయవాది మణితో పాటు మరో వర్గానికి పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లారు.
సూర్యాపేట పోలీస్ స్టేషన్ కాల్ చేసినప్పుడు కాల్ చేసినప్పుడు వాళ్ళు పోలీస్ వారు వచ్చి, అమ్మా ఫస్ట్ నువ్వు బార్లో కంప్లైంట్ చేయమ్మా, తర్వాత మా స్టేషన్కి వచ్చి ఇవ్వమ్మా అని అన్నారు. ఆ తర్వాత సార్ వాళ్ళు వెళ్ళిపోయారు. మేడం ఒక ఆవిడ లక్ష్మీ మేడము, ఆవిడ సెక్రటరీ నాకు కాల్ చేసి మణిప్రియ ఇలా రామ్మా అని అంటే నేను బార్లోకి వెళ్ళానండి. ఆవిడ అడుగుతా ఉన్నారు, విషయం గురించి అడుగుతా ఉన్నారు. ఏంటమ్మా నువ్వు ఏంటి కంప్లైంట్ బార్లో ఎందుకు చేయలేదని అంటే, చేద్దాం అనుకున్నాను మేడం, సారు ప్రెసిడెంట్ గారు ఊరు వెళ్ళారు, నేను ఫోన్ చేశాను మేడం అన్నాను. సరేనమ్మా ఏదుందో ఇక్కడ మాట్లాడుకుందాం రా అని చెప్పేసి ఛాంబర్లోకి ప్రెసిడెంట్ గారు ఛాంబర్లోకి పిలిచారు. ప్రెసిడెంట్ గారు లేరు, జనరల్ సెక్రటరీ గారు లేరండి. పిట్టల శ్రీనివాసు, సౌందర్య, అక్కడ సీసీ కెమెరా ఉందండి, నేను టైం కూడా దీంట్లో చూసి చెబుతాను. పిట్టల శ్రీనివాసు అనే వ్యక్తి, తర్వాత సౌందర్య అనే అమ్మాయి వచ్చేసేసి పటాపట పీకేసేసి విషయం చెబుతున్నా ఉండగానే పటాపట పీకేసి నిన్ను ఇక్కడే చంపేసి బాధ పెడతాము, ఎవరు దిక్కున్న వాళ్ళు చెప్పుకో అని చెప్పి మొత్తం అంతా బట్టలు చింపేసి ఈ రోజు నిన్ను ఎలా చంపేస్తామని చెప్పేసి, ఈ రోజు ఎట్లయినా చంపేస్తామని చెప్పేసి అన్నారండి. సూర్యాపేట సూర్యాపేట పోలీస్ స్టేషన్ కాల్ చేసినప్పుడు.
Welcome back. Sonia Gandhi, Rahul గాంధీలపై ఈడీ తప్పుడు కేసులు పెట్టిందని బీజేపీపై ఫైర్ అయ్యారు deputy C M Bhatti. National Herald కేసులో సోనియా, రాహుల్ పేర్లను చేర్చడాన్ని నిరసిస్తూ టీపీసీసీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ మేరకు హైదరాబాద్ ఈడీ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం భట్టి సోనియా, రాహుల్పై పెట్టిన కేసులకు భయపడి ధర్నా చేయడం లేదని, ప్రజాస్వామ్యం కోసం పోరాటం చేస్తున్నామని చెప్పారు. దేశం కోసం త్యాగం చేసిన వారి రక్తం రాహుల్ గాంధీలో పారుతుంది. కేసులు పెడతా, జైల్లో పెడతా అంటే భయపడరని చెప్పుకొచ్చారు.
మీ కుటుంబాన్ని కేసుల్లో పెట్టి కాంగ్రెస్ పార్టీని భయపెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మేము ఒక్కటే చెప్పదలుచుకున్నాం, ఆనాటి రంగు వచ్చినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యవాదుల శక్తులకే వ్యతిరేకంగా నిలబడి పోరాటం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ, ఈ పార్టీ ఆఫ్టర్ ఆల్ బీజేపీకి భయపడి ఆగుతుందని మీరు పొరపాటున ఆలోచన చేస్తే అది మీ తప్పు అవుతుంది తప్ప అది నిజం కాదని చెప్పడం కోసం ఈరోజు కూర్చున్నాం. అటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ రోజు దేశవ్యాప్తంగా అధికారం ఉందా లేదా అనేటువంటి అంశం కాదు. ఈ దేశంలో ఉన్నటువంటి సమాజం కోసం, ఈ సమాజ అభివృద్ధి కోసం, ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టడం కోసం నిరంతరం పోరాటం చేసేటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతీయ పార్టీ చేస్తున్నటువంటి తప్పుదాన్ని ప్రపంచానికి తెలియజెప్పడం కోసం దేశవ్యాప్తంగా ఇటువంటి నిరసన కార్యక్రమం చేస్తాం. మరి ఎవరు భయపడతా ఉన్నారు? ఎవరు భయపడతా ఉన్నారయ్యా అంటే ఇవాళ బీజేపీ భయపడతా ఉంది, కేంద్ర ప్రభుత్వం భయపడతా ఉంది. అటు రాహుల్ గాంధీ గారు కానీ, లేకపోతే అఖిల భారత కాంగ్రెస్ కమిటీ కానీ, లేకపోతే ఆనాటి స్వాతంత్ర సంగ్రామ చరిత్రను దేశంలో వివరించినటువంటి నేషనల్ హెరాల్డ్ పేపర్ ఈరోజు వీళ్ళిద్దరి సందేశాన్ని దేశవ్యాప్తంగా చేరిస్తే మన బతుకులలో మనం ఈ దేశంలో పుట్టగతులు ఉండవని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీ భయపడి ఇటువంటి తప్పుడు కేసులు పెట్టి ఊపుడు ఊపటం కోసం.
కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి హాట్ కామెంట్ చేశారు. వక్ఫ్ బోర్డును అడ్డం పెట్టుకుని దోచుకుంటున్నారని మండిపడ్డారు. వక్ఫ్ ఆదాయం బినామీల ద్వారా విదేశాలకు వెళ్తుందన్నారు. వక్ఫ్ బోర్డు ఆదాయంపై ఇప్పటి వరకు ఆడిట్ జరగలేదని అన్నారు. కొత్త చట్టంలో రెగ్యులర్గా ఆడిట్ జరుగుతుందని చెప్పారు. ఎంతమంది ముస్లింలకు న్యాయం చేశారో ఎంఐఎం, కాంగ్రెస్ చెప్పాలని డిమాండ్ చేశారు.
భారతీయ జనతా పార్టీ ఏదైతే ఎంఐఎం పార్టీ నాయకుడు అసదుద్దీన్ ఓవైసీ చెప్పినట్టు, కాంగ్రెస్ పార్టీ నాయకుడు మరి లోపల మాట్లాడినట్టు ఇది ఎవరికి వ్యతిరేకంగా కాదు. ఆ రోజు ఆర్టికల్ త్రీ సెవెంటీ తొలగిస్తున్నప్పుడు కూడా దేశానికి మేలు జరుగుతుంది, జమ్మూ కాశ్మీర్ కి మేలు జరుగుతుంది అని చెప్పడం జరిగింది. ఈ రోజు జమ్మూ కాశ్మీర్ లో ఎన్నికలు జరిగాయి, ఉమర్ అబ్దుల్లా గారు ముఖ్యమంత్రి అయ్యారు. అద్భుతంగా ఈ రోజు అక్కడ ఒక మంచి పరిపాలన మరి ఈ రోజు జరుగుతా ఉంది, అభివృద్ధి జరుగుతా ఉంది, శాంతి నేర్కొన్నది, ఉగ్రవాదం లేదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చట్టాన్ని జమ్మూ కాశ్మీర్ లో అమలు చేస్తా ఉంది. ఇందులో ఏ ఒక్క పేద ముస్లింకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి కావస్తున్నా ఏ ఒక్క పేద ముస్లింకు ఈ వక్ఫ్ బోర్డు ద్వారా ఇంతవరకు సహాయం దొరకలేదు. వక్ఫ్ బోర్డుకి ఎవరికి ఉపయోగపడిందంటే ముస్లిం సమాజంలో ఉన్నటువంటి నాయకులకు, మజ్లిస్ పార్టీ నాయకులకు, లేక కొంతమంది మత పెద్దలకు ఈ వక్ఫ్ బోర్డు ఉపయోగపడ్డా తప్ప పేద ముస్లింలు ఎవ్వరు కూడా ఇది ఉపయోగపడలేదు. రెండు వేల ఆరులో సుమారు నాలుగు లక్షల ఎకరాల వక్ఫ్ ఆస్తులుంటే ఆ రోజు రెండు వేల ఆరులో నూట అరవై మూడు కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. దేశమంతా hundred and sixty three crores రెండు వేల ఆరులో four point nine lakh acres భూమి ఉంటే, ఆస్తులుంటే దానికి ఆదాయం వచ్చింది. మనం అడ్డుకుంటే తప్పకుండా చాలా పెద్ద ఎత్తున ఆదాయం వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ రోజు కేంద్ర ప్రభుత్వం లెక్కించింది సంవత్సరానికి నూట అరవై కోట్ల రూపాయల నుంచి పన్నెండు వేల కోట్ల రూపాయలు పెరిగేటువంటి అవకాశం ఉంది. ఖచ్చితంగా పన్నెండు వేల కోట్ల కంటే పెంచి ఈ డబ్బునంతా కూడా పేద ముస్లింస్ ఎవరైతున్నారో వాళ్ళకు ఉపయోగపడే విధంగా చర్యలు తీసుకుంటామని మనం చేస్తా ఉన్నాం.
బీజేపీపై వరంగల్ ఎంపీ కడియం కావ్య మండిపడ్డారు. దేశంలో గాంధీ కుటుంబానికి ప్రజల్లో పెరుగుతున్న ఆదరణ చూసి బీజేపీ కుట్రపూరితంగా వ్యవహరిస్తుందని కావ్య విమర్శించారు. గాంధీ కుటుంబంపై కేంద్రం ఈడీతో అక్రమ కేసులు పెట్టించి వేధించాలని చూస్తుందన్నారు. ప్రజలు బీజేపీకి బుద్ధి చెప్పే సమయం వస్తుందని ఎంపీ కడియం కావ్య తెలిపారు. సోనియా, రాహుల్పై అక్రమ కేసులు పెట్టడం అన్యాయం అంటున్న వరంగల్ ఎంపీ కడియం కావ్యతో మా ప్రతినిధి Chandrasekhar face to face.
Herald విషయంలో కేంద్ర ప్రభుత్వం కక్షతో ఇటు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ పైన ఈడీతో ఇటు కేంద్ర దర్యాప్తు సంస్థలతో అక్రమ కేసులు పెడుతూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఈ రోజు హన్మకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. మనతో వరంగల్ ఎంపీ కడియం కావ్య ఉన్నారు. ఇదే విషయంపై తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఈ రోజు మీరు నిరసన కార్యక్రమం చేశారు. అసలు ఏంటి ఈ నేషనల్ హెరాల్డ్ విషయంలో కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఇంత ఇబ్బందులు గురి చేస్తుంది అనుకుంటున్నారు?
యాక్చువల్లీ నేషనల్ హెరాల్డ్ అనే పత్రికని దివంగత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు పంతొమ్మిది వందల ముప్పై ఏడులో స్టార్ట్ చేశారు. తర్వాత కొన్ని కారణాల వల్ల దాన్ని ఆపేశారు. ఇప్పుడు ఉన్న మీడియా ఏదైతే చాలా మటుకు మోడీ మీడియా అంటాము. సో నేషనల్ హెరాల్డ్ అనేది కాంగ్రెస్ గొంతుకగా ఇప్పుడు వాడుతున్నారు. కానీ దాని మీద స్కామ్ జరిగింది, మనీ లాండరింగ్ జరిగిందని చెప్పి ఛార్జ్ షీట్లో సోనియా గాంధీ గారిని అట్లాగే రాహుల్ గాంధీ గారిని నేమ్ ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో అది నిజం కాదు. ఇప్పుడు పార్టీ కొద్ది కొద్దిగా ప్రజల్లో ఏమంటారు డీప్గా వెళ్తుంది కాబట్టి పార్టీ గ్రాఫ్ పెరుగుతుంది కాంగ్రెస్ పార్టీది. అట్లాగే బీజేపీ గ్రాఫ్ ఏం తగ్గుతూ వస్తుంది. ఏదైతే వాళ్ళు నాలుగు వందల సీట్లు అన్న కాడ మూడు వందలు వచ్చింది. ఇప్పుడు రానున్న రెండు మూడు నెలల్లో కూడా మిగతా రాష్ట్రాలలో ఒక మూడు నాలుగు రాష్ట్రాల్లో ఎన్నికలు ఉన్నాయి. సో మన కాంగ్రెస్ ఇమేజ్ ని కొంచెం మసకబారించాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఈ లేనిపోని నిందలేస్తున్నారు, అవాస్తవాలతోటి కేసులని బనాయిస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ కార్యకర్తలుగా, కాంగ్రెస్ నాయకులుగా మేము దాన్ని అపోజ్ చేస్తూ ఇవాళ ధర్నా చేయడం జరిగింది.
మేడం, మనం చెప్పుకోవచ్చు ఈ వరంగల్ ఈ నెల ఇరవై ఏడున బీఆర్ఎస్ ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ ఉంది. బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు సంవత్సరంన్నరలో మొత్తం కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా ఫెయిల్యూర్ అయింది, ప్రజలకి ప్రజలు కూడా చాలా దూరం వెళ్ళిపోయారు, పార్టీ కూడా ప్రజలకు మోసం చేసింది, మోసం చేసి అధికారంలోకి వచ్చిందని పలు విమర్శలు చేస్తున్నారు. మీరేమంటారు?
అదంతా బీఆర్ఎస్ వాళ్ళ సొంత కవిత్వము. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మీ ద్వారా ప్రజలకి తెలియాల్సింది ఏంటంటే, మనం ఆల్రెడీ ఇక్కడ వరంగల్కి సంబంధించి రెండో రాజధానిగా ఏదైతే చేద్దామన్న ఉద్దేశంతో మామ్నూర్ ఎయిర్పోర్ట్ కానీ ఒక కోచ్ ఫ్యాక్టరీ కూడా ఎన్నో ఏళ్ల నుంచి ట్వంటీ ఇయర్స్ నుంచి, మరి అక్కడ టెన్ ఇయర్స్ బీజేపీ ఉంది, ఇక్కడ టెన్ ఇయర్స్ బీఆర్ఎస్ఏ ఉంది. అయినా కూడా వాళ్ళు తీసుకురాలేనటువంటివి కాంగ్రెస్ తీసుకొస్తుంది. బీసీ కులగణన కూడా ఆల్మోస్ట్ ఎప్పుడో నైన్టీన్ థర్టీస్లోనే అయ్యింది, తర్వాత మళ్ళీ కాలేదు. అప్పటిదే ఇప్పటికి ఇంప్లై ఇప్పటికి ఇంప్లై చేసి బీసీ రిజర్వేషన్ అమలు చేస్తున్నారు. అట్లా కాకుండా మాకు ఫార్టీ టూ పర్సెంట్ కావాలి, ఎందుకంటే మేము మొన్న చేసిన లెక్కల్లో అంత తేలింది కాబట్టి. అది రాష్ట్ర వ్యాప్తం, మన కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో కాదు దేశవ్యాప్తంగా ఉండాలి. ఇట్లాంటి అనేక పథకాలన్నీ తీసుకొచ్చి రైతు రుణమాఫీ లాంటిది ఇవన్నీ తీసుకొచ్చి ఒక ఎగ్జాంపుల్గా సెట్ చేస్తున్నాం కాబట్టి అది వీళ్ళు అబద్ధపు ప్రచారం చేసుకుంటూ జనాల్ని నమ్మించడానికి ట్రై చేస్తున్నారు. కానీ వరంగల్ ప్రజలు గమనించాల్సింది ఏంటంటే, వరంగల్లో అనేక అభివృద్ధి పనులకి జియోలు మంజూరు చేయడం అయింది. తర్వాత ఒక్కొక్కటి శంకుస్థాపన కూడా నోచుకుంటున్నాయి కాబట్టి రానున్న రోజులలో వరంగల్ వేరే విధంగా ఉంటుంది. వరంగల్లో పెట్టుకోబోతున్నారు. అసలు నేను అదే అంటున్నాను, వరంగల్ బదులు ఇంకెక్కడ పెట్టుకున్నా కూడా వాళ్ళ సభ కొంచెమైనా సక్సెస్ అయ్యేది. వరంగల్లో ఆల్రెడీ మనకి చాలా పెద్ద పెద్ద పథకాలు తీసుకొచ్చినాం కాబట్టి ప్రజలు అన్ని చూస్తూ ఉన్నారు.
యంగ్ ఎంపీగా మేడం మీరు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకెళ్తున్నారు మీ వరంగల్ పరిధిలో?
ఫస్ట్ వరంగల్లో పెండింగ్ లో ఉన్నటువంటి చాలా ఇష్యూస్ ని మళ్ళీ దాన్ని ఒకసారి రివైవ్ చేయించి వాటిని పర్మిషన్స్ తీసుకురావడము, వాటిని శంకుస్థాపన దిశగా లేకపోతే వాటిని కంప్లీట్ చేసే దిశగా. ఫర్ ఎగ్జాంపుల్ కాలేజీ కళాక్షేత్రమే ఉంది, దాన్ని కంప్లీట్ చేసినాము. తర్వాత ఇప్పుడు ఎయిర్పోర్ట్, కోచ్ ఫ్యాక్టరీ, అట్లాగే మా ఇప్పుడు రైల్వేకి కూడా బస్ స్టాండ్ కావాలి, మాకు కాజీపేటలో బస్ స్టాండ్ కావాలి అని అదొకటి, తర్వాత రైల్వే బ్రిడ్జ్ ఒకటి, అన్ని ఒక్కొక్కటి వాళ్ళు ఆపేసినవి మధ్యలో ఇంట్రెస్ట్ చూపెట్టండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ని కూడా మేము కంపల్సరీ చేస్తాము. దానికోసం four thousand five hundred క్రోర్స్ని రేవంత్ రెడ్డి గారు రిలీజ్ చేయడం జరిగింది. సో ఇట్లా అన్నీ కూడా ఒక్కొక్కటి చేసుకుంటా వచ్చి వరంగల్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో మేము ఉన్నాము.
ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయాలని, కాంగ్రెస్ నాయకత్వం మీద తప్పుడు కేసులతో ఇబ్బంది పెడుతున్నారని, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ మీద అక్రమ కేసులకు వ్యతిరేకంగా ఈరోజు నిరసన కార్యక్రమం చేశామని, ఆ కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా అక్రమ కేసులు పెట్టకుండా చూసుకోవాలని చెప్పేసి, అలాగే అభివృద్ధిలో దూసుకెళ్తుంది, ప్రజల మన్నన పొందుతున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని బదనాం చేసేందుకు కేసీ తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ లేనిపోని అపోహలు సృష్టిస్తుందని చెప్పేసి కడియం కావ్య అంటున్నారు. కెమెరామెన్ జలీల్తో చంద్రశేఖర్, Raj News, వరంగల్.
news. కేంద్ర సంస్థలని బీజేపీ ప్రభుత్వ ప్రయోజనాలకు వాడుకుంటుందని కూకట్పల్లి కాంగ్రెస్ ఇన్ఛార్జ్ బండి రమేష్ ఆరోపించారు. కూకట్పల్లి వై జంక్షన్ వద్ద మాజీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సతీష్ రెడ్డి నేతృత్వంలో నిరసన చేపట్టారు. నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ పేర్లను చార్జ్షీట్లో చేర్చడాన్ని ఖండించారు. ఈ సందర్భంగా బండి రమేష్ కేంద్ర ప్రభుత్వ సంస్థలు సీబీఐ, ఈడీని బీజేపీ జేబు సంస్థలు వాడుకుంటున్నాయన్నారు. ప్రతిపక్షాలపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని విమర్శించారు. ప్రజలు ఈ అన్యాయాన్ని గమనిస్తున్నారని, త్వరలోనే బీజేపీకి తగిన బుద్ధి చెప్తారని తెలిపారు.
ఉన్నటువంటి ఎన్డీఏ నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ప్రభుత్వం ఇవాళ ఒక కక్షపూరితమైన వ్యవహార ధోరణితో నడుస్తా ఉంది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఉన్నటువంటి మరి మా నాయకులందరినీ కూడా నేషనల్ ఎమరాల్డ్ కేసులో అన్యాయంగా ఇరికించడానికి ఏదైతే ప్రయత్నం చేస్తా ఉందో, ఇవాళ ఛార్జ్ షీట్ లో మా సోనియమ్మ గారిది, రాహుల్ గాంధీ గారి పేర్లు ఇరికించి వారిని ఇబ్బంది పెట్టాలని చెప్పి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలను తిప్పికొట్టాలని చెప్పి ఈ రోజు మా పిసిసి ఆధ్వర్యంలో మరి ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈడీ ముందు ప్రొటెస్ట్ చేస్తా ఉన్నాం. ఇది భారతదేశ వ్యాప్తంగా ఈ కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. ఏదైతే మోడీ గారు, అమిత్ షా గారు మరి ఈ ప్రభుత్వ రంగ సంస్థలను ఈడీ గాని, సిబిఐ గాని, మరి కోర్టులు గాని వాళ్ళ ఇష్టారాజ్యంగా వాడుకుంటా ఉన్నారో వాటిని మేము వ్యతిరేకిస్తా ఉన్నాం, మేము ఖండిస్తా ఉన్నాం. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో కూడా, ఎందుకంటే వాళ్ళ కాంగ్రెస్ పార్టీ భారతదేశ వ్యాప్తంగా రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో బ్రహ్మాండంగా బలపడతా ఉంది. దాన్ని జీర్ణించుకోలేని ఈ భారతీయ జనతా పార్టీ నాయకులు మరి వాళ్ళు ఒక కక్షపూరితంగా, ఒక దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉన్నారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ.
నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలో ఆందోళనలు ఆగడం లేదు. ఎర్గట్ల మండలం తాళ్లరాంపూర్లో గౌడ కుటుంబాల ఆరోపణలు దుమారం రేపుతుంది. వీడీసీలపై తగిన చర్యలు తీసుకోవాలని కలెక్టర్కు ఫిర్యాదు చేశారు గౌడ కులస్తులు. అయితే అకారణంగా తమపై నిందలు మోపుతున్నారని తాళ్లరాంపూర్ గ్రామస్తులు వాపోతున్నారు. తాము ఎలాంటి తప్పు చేయలేదని స్పష్టం చేస్తున్నారు. కొందరు కావాలనే రాజకీయం చేస్తున్నారని వాపోయారు.
శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా గౌడ సోదరులు కుంకురార్ కుంకుమార్చనలో భాగంగా ఆలయంలో కూర్చొని కుంకుమార్చన చేయడానికి వచ్చారు. ఆ సమయంలో ఆలయం నుంచి బయటకు వెళ్లిపోవాలని ప్రేరేపించడం పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తమకు తమకు బాధితులకు రక్షణ కల్పించి న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
వెళ్ళి కేసు నమోదు చేసినాము. ఎస్ఐ గారికి చెప్పినాము. మేము గౌడ సంఘం అందరం వెళ్ళినాము, మొత్తం సంఘం మొత్తము. మేము గుడికాడికి నుంచి ఎంత బాధతో నచ్చినామో దేవుడికే తెలాలిగా. మేమంత బాధతో నచ్చినాము.
డబ్బుల విషయం దాకా ఇంకా రాలేదు, అక్కడ కూర్చుండి పరిష్కరించుకోలేదు. ఇక్కడనే కళ్ళు కళ్ళు తాగేందుకు పోవద్దని అనుకుంటారు, పోతున్నారని ఈ పోలీసు వాళ్ళు మాకు అందరు చెప్తే మేము అందరము ఓళ్ళన్నా కానీ ఓళ్ళన్నా కానీ అందరూ ఓళ్ళన్న అని తాగినాము. వాళ్ళే సాంఘిక బహిష్కరణ అంటారు, ఎస్సీలను బహిష్కరించి అంటున్నారు. మేము ఎస్సీలం నలుగురం పెద్ద మనుషులం, ఎక్కడ బహిష్కరణ అనేటువంటిది లేదు, అందరు మంచిగానే ఉన్నాం. ఇప్పటికైనా ఎప్పటికైనా కానీ దాన్ని ఇద్దరు కూర్చుండి మాట్లాడితే దిగుతుంది ఏదైనా కానీ. ఎవరి పక్షాన వారు ఇష్టం నట్లు మీడియాకు కానీ ఇష్టం నట్లు ఇచ్చి ఇంకా ఊరును అల్లరి చేస్తున్నారు తప్ప ఎవరెవరు వస్తున్నారు, వాళ్ళ మీద కేసు పెడుతున్నారు. ఇప్పుడు బేసరతుగా మేము అందరం కలిసి ఒకసారి మాట్లాడి దాన్ని పరిష్కరించుకునే చేద్దాం, ఏదున్నా ఊరును కాపాడుకుందామని కోరుకుంటున్నా. అదేవిధంగా ఈ పెద్ద మనుషుల మీద అటువంటి కేసులు కానీ ఇంకోటి కానీ బేసరుగా తీసేసి అందరం కూర్చుండి మాట్లాడి దాన్ని సమస్యను పరిష్కరించుందాం. అక్కడ వాళ్ళు ఉండి ఇక్కడ వీళ్ళు ఉండి దాన్ని ఇంకా మధ్యలో వచ్చి వాళ్ళు వీళ్ళు వచ్చి ఏదో మాట్లాడుకుంటా ఎస్సీ యాక్ట్ పెట్టిండ్రు, అది పెట్టిండ్రు, మమ్మల్ని ఎస్సీ బహిష్కరించిండ్రు అని అనుకుంటా అనుకుంటున్న ఊరును పచ్చని ఊరుని ఖరాబ్ చేస్తున్నారు తప్ప అది ఎక్కడ పరిష్కారం అవుతలేదు. దయచేసి వాళ్ళు మేము అందరం కలిసి కూర్చుని మాట్లాడుకొని దీన్ని పరిష్కరించుకొని ఏదైనా మార్గం చూసుకుందాం. కానీ ఇట్లా ఓళ్ళ మీద కేసు పెట్టి పగలు వేయించుకుంటూ మంచిది కాదని నాకు కోరుకుంటున్నాను.
నా పేరు రాజశేఖర్, మాది తాలారాంపూర్, వీడీసీ మెంబర్ను. ప్రతి సంవత్సరం గౌడ సంఘం వారు మా కమిటీకి ఇంత డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా వాళ్ళే రావడం జరిగింది, డబ్బులు ఇస్తామని చెప్పేసి. ఆ విషయం పైన మేము మా పైన పెద్ద మనుషులను ముప్పై ఆరు మందిని పిలుచుకోవడం జరిగింది. వారు వచ్చిన వారు ఈ సంవత్సరం మాకు డబ్బులు ఇవ్వకుండా తాటికల్లు కావాలని చెప్పి అడగడం జరిగింది. వారు మాతోటి తాటికల్లు ఇవ్వడం కాదు అనడంతో మేము మీతోటి కాకపోతే ఎవరినైనా జీతం ఉంచగలరని చెప్పి కోరడం జరిగింది. వారు ఆ విషయం పైన మాతోటి కుదరదు అనడంతో మేము మాకు ఈ సంవత్సరం మరి ఒక సంవత్సరంకు రాసి ఇవ్వండి, ఎవరు వచ్చినా కానీ కూడా మేము ఉన్నాం అని చెప్పి అడగడం జరిగింది. వారు అదే విషయంలో మాతోటి కాదని చెప్పి ఇక్కడ నుంచి వెళ్ళిపోయి మాపై దుష్ప్రచారాలు చేయడం ప్లస్ కేసులు పెట్టడం జరిగింది.
పేరు లింగాల లలిత. ఎప్పుడు శ్రీరామనవమికి ఒక రోజు ముందు కుంకుమార్చన జరుగుతుంది. అప్పట్లాగానే మైక్లో అనౌన్స్ చేసిండ్రు, అందరం వెళ్ళినాము, మహిళలందరూ కుంకుమ.
తిరుపతిలోని లీలామహల్ సర్కిల్లో ఉన్న వర్మ కాలేజ్ నర్సింగ్ హాస్టల్లో ఓ దారుణ ఘటన చోటు చేసుకుంది. హాస్టల్లోకి ప్రవేశించిన ప్రిన్సిపల్ అర్ధరాత్రి విద్యార్థినుల గదిలోకి దూరాడట. దీంతో అప్రమత్తమైన విద్యార్థినులు తమ గదిలోకి దూరిన ప్రిన్సిపల్ వర్మను నిర్బంధించారు. కాలేజీ ప్రిన్సిపల్ తన పట్ల అసభ్యంగా ప్రవర్తించాడని అలిపిరి పోలీసులకు ఫిర్యాదు చేసింది ఓ విద్యార్థిని. దీంతో రంగంలోకి దిగిన అలిపిరి పోలీసులు ప్రిన్సిపల్ వర్మను అదుపులోకి తీసుకున్నారు. లైంగిక వేధింపులకు పాల్పడ్డ వర్మను కఠినంగా శిక్షించాలంటూ అలిపిరి పిఎస్ వద్ద ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘాలు ఆందోళనకు దిగాయి. తిరుపతిలోని లీలామహల్ సర్కిల్లో ఉన్న వర్మ కాలేజ్ నర్సింగ్ హాస్టల్లో ఓ దారుణ ఘటన చోటు చేసుకుంది. హాస్టల్లోకి ప్రవేశించిన ప్రిన్సిపల్ అర్ధరాత్రి విద్యార్థినుల గదిలోకి దూరాడట. దీంతో అప్రమత్తమైన విద్యార్థినులు తమ గదిలోకి దూరిన ప్రిన్సిపల్ వర్మను నిర్బంధించారు. కాలేజీ ప్రిన్సిపల్ తన పట్ల అసభ్యంగా ప్రవర్తించాడని అలిపిరి పోలీసులకు ఫిర్యాదు చేసింది ఓ విద్యార్థిని. దీంతో రంగంలోకి దిగిన అలిపిరి పోలీసులు ప్రిన్సిపల్ వర్మను అదుపులోకి తీసుకున్నారు. లైంగిక వేధింపులకు పాల్పడ్డ వర్మను కఠినంగా శిక్షించాలంటూ అలిపిరి పిఎస్ వద్ద ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘాలు ఆందోళనకు దిగాయి.
అల్లం, కాకరకాయ, గుమ్మడికాయ పచ్చళ్ళు అమ్మబడు.
రూపాయలు ఇవ్వడం ఎందుకు?
టమోటా, చింతకాయ, పండు మిర్చి, నల్లికాయ, నిమ్మకాయ.
గోంగూర, అల్లం.
వచ్చి వెళ్తా ఉంటాం కదా మార్నింగ్ పూట అట్లా. ఆ బియ్యం పెట్టలేదు, ఆయన ఆయన విషయంలో.
తిరుపతిలోని లీలామహల్ సర్కిల్లో ఉన్న వర్మ కాలేజీ నర్సింగ్ హాస్టల్లో ఓ దారుణ ఘటన చోటు చేసుకుంది. హాస్టల్లోకి ప్రవేశించిన ప్రిన్సిపల్ అర్ధరాత్రి విద్యార్థినుల గదిలోకి దూరాడట. దీంతో అప్రమత్తమైన విద్యార్థినులు తమ గదిలోకి దూరిన ప్రిన్సిపల్ వర్మను నిర్బంధించారు. కాలేజీ ప్రిన్సిపల్ తన పట్ల అసభ్యంగా ప్రవర్తించాడని అలిపిరి పోలీసులకు ఫిర్యాదు చేసింది ఓ విద్యార్థిని. దీంతో రంగంలోకి దిగిన అలిపిరి పోలీసులు ప్రిన్సిపల్ వర్మను అదుపులోకి తీసుకున్నారు. లైంగిక వేధింపులకు పాల్పడ్డ వర్మను కఠినంగా శిక్షించాలంటూ అలిపిరి పిఎస్ వద్ద ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘాలు ఆందోళనకు దిగాయి.
కానీ సెక్షువల్ హెరాస్ చేశారు సార్. మిడ్ నైట్లో ఒక ఇష్యూ జరిగిందని చెప్పేసి సార్కి ఫోన్ చేసి, సార్ ఇలా ఇష్యూ జరిగింది సార్ ఒక పాప అని చెప్పి చెప్పాను సార్. మేము సార్ సరే మార్నింగ్కే వస్తాను, ఇప్పుడు నేను చూడలేను మా అని చెప్పాడు సార్. కానీ మిడ్ నైట్లో లెవెన్ థర్టీకి అలా తాగేసి వచ్చున్నాడు సార్. వచ్చి సార్ మా దగ్గరకు వచ్చి ఆ విషయం అందరికీ తెలుసు కాబట్టి అందరి ముందు మాట్లాడారు సార్. అలా మాట్లాడుకుంటా కిందకి అమ్మాయిని రమ్మని చెప్పి తీసుకెళ్ళాడు సార్. తీసుకెళ్ళి చాలాసేపు అయింది సార్, మేము మాకు తెలియదు సార్ ఏం చేస్తున్నాడు అనేసి. కిందకి వెళ్ళి చూస్తే ఆ పాపని సెక్షువల్ హెరాస్ చేస్తున్నాడు సార్. ఎక్కడ పడితే అక్కడ ప్రైవేట్ పార్ట్స్లో టచ్ చేస్తున్నాడు సార్ ఆ సారు. మేము చూసామని చెప్పేసి ఎవరు బయట వాళ్ళు బయట ఎవరు వచ్చున్నారు చూడు వాళ్ళని పంపించు అని చెప్పి పంపించారు సార్ పైకి. మళ్ళీ ఆ పాపని ప్రైవేట్ పార్ట్స్లో టచ్ చేసి నైటీ ఎత్తు ఎలానో అలా బ్యాడ్గా మాట్లాడాడు సార్ ఆ సారు. అదంతా వీడియో తీసి పెట్టుకుందామని చూసాం సార్, కానీ అది టైం అయిపోయింది సార్, తెలుసుకోలేదు సార్, మేము చూసుకోలేదు, లేట్గా వెళ్ళాము. ఇదే కాదు సార్, స్టార్టింగ్లో కాలేజ్ జాయిన్ అయినప్పుడు చాలా రూల్స్ చెప్పాడు సార్. మిమ్మల్ని రొయా హాస్పిటల్కి పంపిస్తాను, మీకు వ్యాన్స్ పెట్టిస్తాను, మీకు వ్యాన్కి ఫెసిలిటీస్ ఉన్నాయి, మీకు మంచి ఫుడ్ పెట్టిస్తానని చెప్పాడు సార్. కానీ ఒక్కసారి కూడా రొయా హాస్పిటల్ సైడ్ మేము పోలేదు సార్ అసలు. ఇంకోటి ఫుడ్ సరిగ్గా ఉండదు సార్. ఎప్పుడు ఫీజు కోసం అడిగినంత ఫుడ్ అంత ఉండదు సార్ మాకు. ఎప్పుడు కానీ అది పెట్టిందే నైట్ పెట్టింది మార్నింగ్ పెట్టేస్తారు సార్ కొన్నిసార్లు ఫుడ్.